పార్టీ కార్యాలయం ప్రారంభం. దర్శిలో వైసీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి Balineni Srinivasa Reddy, regional coordinator Chevireddy Bhaskar Reddy, ZP chairperson Buchepalli వెంకాయమ్మలు హాజరయ్యారు. చెవిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సామాన్యులకు మేలు చేసే పార్టీ అని, పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఏకైక పార్టీ వైసీపీ అన్నారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి దర్శిలో వైసీపీ జెండాను ఎగురవేయాలని అన్నారు. బాలినేని మాట్లాడుతూ దర్శి ప్రజల అభ్యర్థన మేరకు జగన్మోహన్ రెడ్డి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారని, చిన్న చిన్న సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. ఒంగోలు పార్లమెంటు స్థానాన్ని వైసీపీ దక్కించుకోవడం ఖాయమని, దర్శిలో బూచేపల్లిని భారీ మెజారిటీతో గెలిపించాలని దర్శి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు మరియు బూచేపల్లి అభిమానులు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు దర్శిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెద్దలు, పూజ్యులు, జిల్లా సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేసిన పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని, ఈరోజు ఈ పార్టీ కార్యాలయాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివాకు కూడా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you అని అంటారు.
ఈరోజు దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసేదానికోసం ఈరోజు ఇక్కడ దర్శిలో పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు బూచేపల్లి వెంకయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి శివప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, మండల ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, నాయకులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, దర్శి నియోజకవర్గంలో సంబంధించి గతంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది బూచేపల్లి కుటుంబానికి. అలాగే 2009లో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నికవటం జరిగింది. అలాగే 2014లో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల అప్పుడు బూచేపల్లి కుటుంబం ఈ 14 ఎన్నికల్లో 2014 కాదు 2019 ఎన్నికల్లో బూచేపల్లి కుటుంబం పోటీ చేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా దర్శి నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపులు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను.
మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలో తర్వాత ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ 2 నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకొని మళ్ళీ అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరు గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ని గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మీరు మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న 12 సీట్లలో కనీసం 10 సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టాలని చెప్పి కూడా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఓటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు. మీరు ఆ ఓటర్ని అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసేదానికోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్లో 7 సీట్లు 7 సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా నాకు తెలుసు అంటే మనకి చిన్న చిన్న ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకొని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాకేస్తే క్యాండిడేట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు 2 నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎలక్షన్లో క్యాండిడేట్ ఫ్రెష్గా.